చిన్నప్పటి రోజులు ఎంత బాగుండేవి కదండి. ఆగస్టు పదిహేనో తారీఖు వస్తే అసలు చాక్లెట్స్, బిస్కెట్స్ ఇస్తారు స్కూల్లో అని చెప్పి వాటి కోసం స్కూల్కి వెళ్ళేవాళ్ళం తెలియని వయసులో. మనకి జెండా ఎగరేయడం అంటే ఏంటో తెలీదు, సమరయోధుల గురించి తెలీదు. కాకపోతే చాక్లెట్లు, బిస్కెట్లు ఇస్తారు అది మాత్రమే తెలుసు. వాటి కోసం వెళ్ళేవాళ్ళం ఊహ తెలియని వయసులో, అంటే ఫిఫ్త్ లోపు. ఫిఫ్త్ తర్వాత కొంచెం నాలెడ్జ్ వచ్చేది. సో వాళ్ళ గురించి కొంచెం తెలుసుకునే వాళ్ళం బుక్స్లో చదివి. అట్లా స్కూల్కి వెళ్ళే వాళ్ళం. తర్వాత జనవరి ఫస్ట్ వస్తే చాలు ఫ్రెండ్స్కి గ్రీటింగ్స్ వారం ముందు నుంచే ప్రిపేర్ అయ్యేవాళ్ళం. ఏ ఫ్రెండ్కి ఏ గ్రీటింగ్ ఇవ్వాలి, ఇంకా క్లోజ్ ఫ్రెండ్ అయితే మ్యూజిక్ వచ్చేది చిన్న చిన్న బ్యాటరీలు పెట్టి. అట్లా గ్రీటింగ్స్తోనే సరిపోయేది ఒక వారం అంతా. టీచర్స్కి ఏ గ్రీటింగ్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఏ ఫ్రూట్స్ ఇవ్వాలి, టీచర్స్ ఇంటికి వెళ్ళాలంటే ఒక్కళ్ళమే వెళ్ళడానికి ధైర్యం సరిపోయేది కాదు. ఇద్దరు ముగ్గురు గ్యాదర్ అయితేనే కానీ వెళ్ళేవాళ్ళం కాదు. ఒక్కళ్ళే టీచర్ ఇంటికి వెళ్ళాలంటే గుండె గుబేలమని కొట్టుకునేది. అంతలా ఉండేది. చాలా ఆ రోజులు మళ్ళీ రావు. వచ్చినా అప్పుడున్న తీరు ఇప్పుడు ఉండదు ఇప్పుడున్న జనరేషన్కి. అప్పట్లో ఎంత హ్యాపీగా తిరిగే వాళ్ళమో. స్కూలు టైం అయిపోగానే తొందరగా ఇంటికి వెళ్ళకుండా స్కూల్లోనే ఆడుకోవటం, లేదంటే అసలు ఎప్పుడు స్కూల్కి నాగా పెడదామా, లేదంటే ఎప్పుడు ఎగ్గొడదామా అని చూసేవాళ్ళం. స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నెక్స్ట్ ఏంటంటే అసలు ఆ ఫ్రెండ్స్ అందరం కూడా ఏదొచ్చినా కూడా అందరం ఒక దగ్గరికి వచ్చి మీటింగ్ పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ ఎవరికాళ్ళు ఫోనుల్లో మునిగిపోతున్నారు. అప్పుడు ఏదైనా సమస్య వస్తే నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని కలిసి దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, చదువులో కానీ ఎగ్జామ్స్లో కానీ చాలా ఇదిగా ఉండేవాళ్ళం. ఎక్కడికన్నా వెళ్ళాలంటే స్కూల్లో పిక్నిక్కి తీసుకెళ్ళాలన్నా ఆ గ్రూప్ ఫ్రెండ్స్ మొత్తం నేను పలానా టైంకి వస్తాను, నేను పలానా టైంకి వస్తాను, నువ్వు పలానా చోట ఉండు, కలిసి స్కూల్ దగ్గరికి వెళ్దాం అనుకునేవాళ్ళం. అప్పుడు వాళ్ళు పిక్నిక్కి కానీ సినిమాలకి కానీ స్కూల్లో సినిమాలకి తీసుకెళ్ళేవారు అప్పట్లో. ఇప్పుడు ఏ సినిమాలు లేవు, అసలు ఏ పిక్నిక్లు లేవు ఇప్పుడున్న స్కూల్ పిల్లలకి. అప్పట్లోనే చాలా బాగుండేది. ఏంటో ఆ రోజులు. పండగలు వస్తే దసరా వచ్చినా, సంక్రాంతి వచ్చినా, వినాయక చవితి వచ్చినా సెలవుల కోసం ఎదురు చూసేవాళ్ళం. ఎందుకంటే ఆ పండగల గురించి అంతగా మనకు అప్పట్లో తెలియదు. పెద్దలు పూజలు చేసేవాళ్ళు, మనం ఆడుకోవటమే తప్ప సెలవుల కోసం ఎదురు చూసేవాళ్ళం. స్కూల్ డేస్ ఎంత బాగుండేయో, మళ్ళీ మళ్ళీ రావు అసలు అవి. చాలా బాగుండేవి.